ఓం నమః శివాయ ఈ ఐదు అక్షరాల మంత్రం సర్వ మంత్రరాజం అని ShivaPuranam ప్రకటిస్తుంది. ఇది కేవలం ఒక జపమాత్రం కాదు. ఇది పరమాత్ముడి శ్వాస, సృష్టి యొక్క మూలం, జీవాత్మకు మోక్షదాయకమైన శబ్దబ్రహ్మం. ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఈ మంత్రం వెనుక ఉన్న మహిమ, శాస్త్రార్థం, భక్తి మార్గంలో దీని ప్రాముఖ్యత మరియు పంచాక్షరి మంత్రం జపించే భక్తుని జీవితంలో జరిగే ఆధ్యాత్మిక మార్పులు. పంచాక్షరి మంత్రం ఉద్భవ కథ. ShivaPuranamలోని వాయవ్య ఖండంలో ఉన్న కథ ప్రకారం, ఒకసారి దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు వచ్చి ఇలా అడిగారు. ప్రభో, సకల పాపాలను నశింపజేసే మంత్రం ఏది? సకల భక్తులకు మోక్షం ప్రసాదించేది ఏది? అప్పుడు బ్రహ్మదేవుడు మృదువైన నవ్వుతో ఇలా అన్నాడు. ఓ దేవతలారా, ఈ విశ్వంలో పంచాక్షరి మంత్రం కంటే పవిత్రమైనది లేదు. ఓం నమః శివాయ అనే మంత్రం స్వయంగా పరమశివుని హృదయమూర్తి. ఆ సమయాన కైలాస శిఖరంపై భగవంతుడు శివుడు ఉమాదేవితో సహా తపస్సులో నిమగ్నుడై ఉన్నాడు. ఆయన హృదయం నుండి ఒక దివ్యనాదం ఉద్భవించింది. అది ఓం అని మొదలైనది. తరువాత నమః శివాయ అనే పంచాక్షరాలు వెలువడ్డాయి. ఈ శబ్దాలు కలసి ప్రపంచాన్ని కదిలించాయి, సృష్టి యొక్క ఆరంభ శబ్దం అయ్యాయి. ఐదు అక్షరాల అర్థం. ఓం నమః శివాయ అనే మంత్రం ఐదు ప్రధాన అక్షరాలతో నిర్మితమైంది. నా, మా, షి, వా, యా. ప్రతి అక్షరం ఒక తత్వాన్ని, ఒక మూలభూతాన్ని సూచిస్తుంది. నా భూమి తత్వం. ఇది స్థిరత్వం, నిబద్ధత, కర్మస్థితిని సూచిస్తుంది. మన ఆత్మ భూమిలా స్థిరపడటానికి ఈ అక్షరం సహాయపడుతుంది. మా నీరు, జలతత్వం. ఇది భావోద్వేగాలు, భక్తి ప్రవాహం, మనసులోని శాంతిని సూచిస్తుంది. భక్తుడి హృదయం దయాస్రవంతో నిండిపోతుంది. షి అగ్నితత్వం. ఇది జ్ఞానాన్ని సూచిస్తుంది. అజ్ఞాన అంధకారాన్ని దహించే శక్తి ఇందులో ఉంది. ఈ అక్షరం జపించగానే మనసులోని మలినాలు కాలిపోతాయి. వా వాయుతత్వం. ఇది జీవశక్తి, శ్వాస, ప్రాణవాయువు. ఇది శివుని చైతన్యం. మనలోని ప్రాణశక్తిని సమతుల్యం చేస్తుంది. యా ఆకాశతత్వం. ఇది ఆత్మ, పరమాత్మ సంయోగం. చివరి అక్షరం భక్తుని మనసును మోక్ష ద్వారానికి తీసుకువెళ్తుంది. ఈ ఐదు అక్షరాలు మనం జపించిన ప్రతిసారీ మనలోని పంచభూతాల సమతుల్యాన్ని స్థిరపరుస్తాయి. అందుకే దీనిని పంచాక్షరి మంత్రం అంటారు. ఓం ప్రణవ మంత్రం. ఓం అనేది సృష్టి యొక్క మొదటి నాదం. శివుడే ప్రణవ స్వరూపుడు. వేదాలు చెబుతున్నాయి, ప్రణవో ధనుః శరో హ్యాత్మా బ్రహ్మ తల్లక్ష్యం ఉచ్యతే. అంటే ఓం ధనుస్సు, మన ఆత్మ బాణం, శివుడు లక్ష్యం.
జపించే ప్రతిసారి మన మనస్సు ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి సాగుతుంది. మంత్రజప మహిమ. ShivaPuranam ప్రకారం పంచాక్షరి మంత్రాన్ని శుద్ధ మనసుతో జపిస్తే ఈ విధమైన ఫలితాలు లభిస్తాయి. అన్ని పాపాలు కరిగిపోతాయి, దుష్టశక్తులు దూరమవుతాయి, భయాలు, కష్టాలు తగ్గిపోతాయి, మనసులో శాంతి, ప్రేమ, భక్తి పుష్కలంగా పెరుగుతాయి. చివరికి శివసాయుజ్యం, శివుడితో ఏకత్వం లభిస్తుంది. మంత్రజపం రోజూ చేస్తే శివుడి కరోనా కణము వృథా కాదు. శివుడు భక్తుడి హృదయంలో వాసం చేస్తాడు. అతని జీవితంలో చీకట్లు తొలగి ఆత్మజ్యోతి వెలుగుతుంది. ఒక భక్తుని కథ, పంచాక్షరి శక్తి. ఒకసారి హిమాలయ పర్వతాల సమీపంలోని ఒక చిన్న గ్రామంలో గోపాలుడు అనే గొర్రెల కాపరి ఉండేవాడు. అతనికి పాండిత్యం లేదు, పూజా నియమాలు తెలియవు. కాని తన చిన్నతనంలో ఒకసారి ఒక సాధువు దగ్గర నుండి ఈ మాట విన్నాడు. బిడ్డా, ఓం నమః శివాయ అనేది శివుని ప్రాణమంత్రం. నువ్వు ఎప్పుడు భయపడితే, బాధపడితే దీన్ని జపించు. ఆ రోజు నుండి గోపాలుడు తన ప్రతి శ్వాసలో ఈ మంత్రాన్ని జపించసాగాడు. అతనికి కష్టాలు వచ్చినా, దారిద్ర్యం వచ్చినా మంత్రం విడిచిపెట్టలేదు. ఏళ్ల తరబడి ఈ జపం చేస్తూ ఒకరోజు గోపాలుడు నది తీరంలో కూర్చొని శివనామస్మరణలో లీనమయ్యాడు. ఆ సమయాన ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన జ్యోతి కనిపించింది. ఆ జ్యోతిలో శివపార్వతులు ప్రత్యక్షమయ్యారు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, గోపాలా, నీవు జపించిన ప్రతి ఓం నమః శివాయ నా హృదయాన్ని తాకింది. నీకు ఈ జన్మలోనే మోక్షం ప్రసాదిస్తున్నాను. అతను ఆ క్షణంలోనే శివలోకానికి చేరాడు. ఇది పంచాక్షరి మంత్ర శక్తికి సాక్ష్యం. భక్తి మార్గంలో పంచాక్షరి మంత్రం స్థానం. పంచాక్షరి మంత్రం కేవలం శబ్ద జపం కాదు. ఇది మన మనసును శివత్వానికి చేరే సాధన. శివుడు త్రిలోచనుడు, జ్ఞానం, కరుణ, త్యాగం ఆయన తత్వాలు. ఈ మంత్రం జపించే ప్రతి భక్తుడు ఆ మూడు గుణాలను తనలో పెంపొందించుకుంటాడు. ShivaPuranam లో ఇలా ఉంది: పంచాక్షర జపేన నిత్యం పాపః పతితః శివం గచ్చతి. అంటే ఈ మంత్రాన్ని నిత్యం జపించే వాడి పాపమయమైన జీవితం కూడా శివస్వరూపమవుతుంది. ధ్యానం చేసే విధానం. పంచాక్షరి మంత్ర ధ్యానం చేయడం చాలా సులభం. ఉదయం సూర్యోదయానికి ముందే స్నానం చేసి శివచిత్రం లేదా లింగం ముందు కూర్చోవాలి. కళ్ళు మూసుకుని ఓం నమః శివాయ మంత్రాన్ని గుండె లోతున జపించాలి. ప్రతి జపంలో శివుని రూపాన్ని మనసులో చూడాలి. త్రినేత్రుడు, జటాజూటంలో గంగా, కంఠంలో నీలకంఠం, కరుణామయ రూపం.
నూట ఎనిమిది సార్లు జపించడం శ్రేయస్కరం. చివరగా మౌనంగా ఓం ధ్వనిని మనసులో వినిపించుకోవాలి. ఈ విధంగా నిత్య సాధన చేస్తే మన అంతరాత్మ శివస్వరూపం అవుతుంది. మంత్రానికి ఉన్న రహస్యం శివదయ. పంచాక్షరి మంత్రం జపించడం వల్ల కలిగే అసలైన ఫలితం శివదయ. శివుడు అనుగ్రహం ఇచ్చే ముందు భక్తుని అంతరంగాన్ని పరిశీలిస్తాడు. బాహ్య పూజలు, యాగాలు, పెద్ద నైవేద్యాలు ఆయనకు అవసరం కాదు. ఆయనకు కావలసిందల్లా శుద్ధ హృదయం, నిజమైన భక్తి. శివుడు ఇలా అన్నాడు, నా పేరు ఒక్కసారి సత్యభావంతో ఉచ్చరించినా భక్తుని పాపం వంద జన్మల పాపానికి సమానమైనా కరిగిపోతుంది. అందుకే పంచాక్షరి మంత్రం మోక్షమంత్రం అని పిలుస్తారు. శివుడి కరోనా ఆఖరి సత్యం. పంచాక్షరి మంత్రం మనకు శివత్వానికి దారితీస్తుంది. దీనిని జపించే వాడికి భయం ఉండదు. జీవితంలో వచ్చే సుఖదుఖాలను సమానంగా చూడగల శక్తి వస్తుంది. శివుడి దయతో ఆత్మజ్ఞానం కలుగుతుంది. ShivaPuranam చివరగా చెబుతుంది, యః స్మరతి పంచాక్షర మంత్రం తస్య పాపం గంగా జలమివ పునీతం. అంటే పంచాక్షరి మంత్రం జపించే వాడి పాపాలు గంగలో కరిగిపోయినట్లు శుద్ధమవుతాయి. ప్రియ భక్తులారా, పంచాక్షరి మంత్రం కేవలం శబ్దం కాదు, అది శివుని ప్రాణం. ఓం నమః శివాయ అని జపించడం అంటే మన ఆత్మను శివుని పాదాల వద్ద అర్పించడం. ఈ మంత్రం మనలోని భయాన్ని, మలినాన్ని, అహంకారాన్ని నశింపజేస్తుంది. మన హృదయం కరుణామయంగా మారుతుంది. శివుడు మనలో వాసం చేస్తాడు. అందుకే ప్రతి ఉదయం, ప్రతి రాత్రి, ప్రతి శ్వాసలో మనం చెప్పుకుందాం, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.